హనుమంతుడు మరియు శ్రీరాముడు మధ్య ఉన్న బంధం కేవలం గురుశిష్య సంబంధం కాదు, అది దైవభక్తి ఎంత పవిత్రమైందో చాటి చెప్పే ఒక నిత్యకథ. హనుమంతుడు రాముడిని కేవలం భగవంతుడిగా మాత్రమే కాదు, తన ప్రాణముగా చూశాడు. రాముడిలో అతను చూసింది ఔన్నత్యం కాదు, దయ. యుద్ధ సమయంలోనో, వనవాసంలోనో, కాలమేదైనా సరే శ్రీరాములో ధర్మం, నిజాయితీ, ప్రేమ తప్ప ఇంకేమీ లేదు. ఆ లక్షణాలే హనుమంతుని హృదయంలో చెక్కుబడలేని ప్రేమగా మారాయి. అందుకే దైవం అంటే సేవించేవాడు కాదు, జీవించేవాడే అన్న నమ్మకంతో హనుమంతుడు రాముని జీవిస్తూనే ఉన్నాడు. శ్రీరాముడు అనగా ధర్మమూర్తి, క్షమాస్వరూపి, పరిపూర్ణ రాజుడు. తన పట్ల అన్యాయం చేసిన వాళ్లను క్షమించగల మహోన్నత వ్యక్తిత్వం. పదవిని, శక్తిని కోల్పోయినప్పటికీ మనస్సు కోల్పోని మనిషి. ఎంతో క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న తన మాటను నిలబెట్టుకున్నాడు. అలాంటి వ్యక్తి పట్ల హనుమంతుడి ప్రేమ, భక్తి స్వాభావికమే. రాముడు ఇచ్చిన మాటకు తాను ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు హనుమంతుడు. ఎందుకంటే ఆయనకై జీవించడం అనేది ధర్మాన్ని నిలపడానికి జీవించడం. హనుమంతుడు అనుకున్నాడు, సేవలో ఉండటం అంటే రక్షణలో లేకపోవడం కాదు, రక్షణే అది. హనుమంతుడు రాముడి కోసం సముద్రాలు దాటి, శత్రువులను తన బలంతో ఓడించి, లంకలో సీతమ్మను వెదికి, తను అప్పగించిన కర్తవ్యాన్ని నిబద్ధతతో నిలబెట్టాడు. అతను దేవతల దగ్గరి నుంచి వరాలు పొందినవాడు అయినప్పటికీ రాముడి సేవలోనే అతను తన శక్తిని వాడాడు. తన ఈగోను, ప్రాధాన్యతను పక్కన పెట్టి ప్రతి పని రామకార్యం అని భావించాడు. అసలు అతని గొప్పతనం అంతేనండి, తన శక్తిని తనకే కాదు, ధర్మానికి అంకితం చేశాడు. హనుమంతుడి హృదయంలో రామనామం స్థిరంగా ఉండేది. ఆయనకు శ్వాస వచ్చినప్పుడల్లా రామ్ అని పలికేవాడు. రాముడి నామం, రాముడి నీతి, రాముడి దయ ఇవన్నీ అతనికి పవిత్రమైన జీవన మార్గం. హనుమంతుడు చెప్పిన మాటే, నాకు భగవంతుడు రాముడే, నా భక్తి చీలికల్లోనూ రాముడి పేరే. అంత ప్రేమించినందుకే రాముడు కూడా హనుమంతుడిని మాతృ సమానమైన భక్తుడు అని వర్ణించాడు. రామ పట్టాభిషేకం తరువాత అందరూ సంతోషంతో మునిగిపోతారు. కాని హనుమంతుడి హృదయమంతా ఒకే అడుగుపై ఉన్నది. తన సేవను రాముడు స్వీకరించాడా? తన సేవ రాముడి హృదయాన్ని తాకిందా? అతనికి అన్నీ ఉన్నా రాముడి ఒక్క చిరునవ్వే అవసరమైంది. ఆయన అడిగాడు, రామా, నీ పాదాల వద్ద నాకు స్థానముందా? ఇది అతని బృహత్తర ప్రేమ, అంకితభావం యొక్క నిదర్శనం. హనుమంతుడి ప్రేమ స్వార్థరహితము. అతను కోరింది రాముడి సేవ మాత్రమే. దానికి ప్రతిఫలంగా ఏ దైవవరాలు, ఆస్తులు, బలం కూడా కావనేవాడు. రాముడు ఈ ప్రేమను అర్థం చేసుకున్నాడు.
అందుకే అతని కోసం ఇలా అన్నాడు: హనుమంతుడు ఉన్నంతవరకు రామ కథ ప్రపంచంలో చరిత్రగా నిలుస్తుంది. ఇంత గొప్ప ప్రేమను, ప్రార్థనను ఎవరు మరువగలరు? హనుమంతుడు చెప్పిన ప్రధాన బోధ, భక్తి అనేది స్వామి దాసభావంతో సేవ చేయడమే. రాముడి పట్ల అతనికి ఉన్న ప్రేమ అతడిని అమరత్వం వరకు తీసుకెళ్ళింది. హనుమంతుడి భక్తి ఒక పాఠం. మన జీవితంలో మనం ఎవరిని ప్రేమిస్తున్నామో, ఎందుకు ప్రేమిస్తున్నామో తెలుసుకోవడం ముఖ్యం. అతని పరాక్రమం ఎంతైనా ఉన్నప్పటికీ హనుమంతుడు ఒక అత్యంత వినయశీలుడు. తన బలం, తన శక్తి అన్నీ రాముడి కరుణ వల్లే అని గట్టిగా నమ్ముకున్నాడు. నేనేం చేయలేదు, రాముడే నా ద్వారా అన్నీ చేస్తున్నాడు అనేది అతని అభిమానం. ఆ వినయమే అతన్ని అనేక దేవతల కన్నా గొప్పవాడిని చేసింది. అతని భక్తి తన పైభాగంలో ఉన్న బలాన్ని కూడా వినయంతో వాడుకోగలిగిన సత్తాను చూపింది. హనుమంతుడు రాముడిని చూడగా అతడికి గురువు కనిపించేవాడు, అస్తిత్వాన్నిచ్చే దైవ స్వరూపుడు కనిపించేవాడు. అదే సమయంలో రాముడు కూడా అతడిని తన అత్యంత విశ్వాసపాత్ర మిత్రుడిగా చూశాడు. ఈ దైవ సంబంధంలో పరస్పర ప్రేమ, గౌరవం, సేవే పరిపూర్ణత. రాముడి ధైర్యం, సానుభూతి, పద్ధతి హనుమంతుడి మనసును పూర్తిగా గెలుచుకున్నాయి. లంక నగరాన్ని కాల్చేసినప్పుడు కూడా హనుమంతుడి మనసులో కోపం కాదు, రామకార్యం కోసం మాత్రమే ఉన్న సంకల్పం ఉంది. ఆయుధాలు, అగ్ని ఏమీ అతన్ని జయించలేకపోయాయి. ఎందుకంటే అతని మనసులో అక్కడ ఉన్న ఒకే శక్తి రామనామ శక్తి. ఆ సమయంలో కూడా హనుమంతుడు రాముడి పేరిటే దూకాడు. రాముడి పేరే శక్తిగా పనిచేసింది. హనుమంతుడు ఎప్పుడూ యశస్సు కోసమో, సాధన కోసమో పనులు చేయలేదు. పరిశుద్ధ ప్రేమతో చేసిన సేవలోనే నిజమైన విజయం అనే భావంతో రామసేవ చేశాడు. ఈ దాస్యభావమే అన్ని కాలాలలోనూ మహోన్నతమైనదిగా మిగిలిపోయింది. రామాయణం పూర్తయినా హనుమంతుడు కూడా రాముడు కూడా పూర్తి కాలేదు. ఎందుకంటే రామ కథ ఎప్పటికీ జీవిస్తుంది. ఎక్కడ రామ కథ చెబితే హనుమంతుడు అక్కడే ఉంటాడు అన్నది మరి మన ప్రాచీన విశ్వాసం. హనుమంతుడి ఉనికి రాముడి ఆనవాలు. ఇప్పటికీ ప్రపంచం అంతటా మనకు ప్రమాదం వచ్చినప్పుడు ఆంజనేయ అని పిలుస్తాం. ఎందుకంటే హనుమంతుడు రక్షించేవాడు, సేవించేవాడు, కాపాడేవాడు. ఈ ప్రేమకే రాముడే గర్వపడ్డాడు. హనుమంతుడి భక్తి రక్షణగా మారినప్పుడు ఆ భక్తి శక్తి ఎంత గొప్పదో చరిత్రే చెబుతుంది. శ్రీరామ పట్టాభిషేకం తర్వాత అందరూ సంతోషంగా ఉన్నప్పుడు హనుమంతుడి కన్నీళ్లు ఆగలేదు. ఎందుకంటే అతడు ఎప్పుడూ రామకార్యం చేయడానికి అలవాటు పడ్డాడు. ఇప్పుడు ఆ పని పూర్తయింది. కాని రాముడు అతని హృదయం పట్టాడు. హనుమా, నీలాంటి భక్తుడు నాకు ఎప్పటికీ కావాలి. నా నుండి నేను దూరం కావడమే కాదు, నువ్వు నా ఊపిరిగా నిలిచిపోవాలి అన్నారు.
ఇది హనుమంతుడికి అందిన అంతిమ వరం. హనుమంతుడు మనకు నేర్పింది ఒక్క మాట: ప్రేమకు ప్రతిఫలం ఆశించొద్దు. నిజమైన ఆరాధన ఆత్మీయమైనది. సేవ ద్వారా భక్తిని ప్రదర్శించండి. రాముడు ఒక రాజుగా ఉండవచ్చు, కాని హనుమంతుడు తన దాసునిగా ఉండి కూడా అతన్ని చరిత్రలో మహామాంత్రికుడిగా నిలబెట్టాడు. హనుమంతుడు లంకలో సీతమ్మను వెతికే సందర్భంలో ఎన్నో ప్రమాదాలు ఎదురైనా శరీరాన్ని, బుద్ధిని, గాత్రాన్ని మొత్తం రామకార్యానికి అంకితం చేశాడు. శరీరాన్ని శ్రమించకుండా మనసును ప్రతిప్రతిగం చీల్చుతూ రామ ముందంటేనా అన్న ఆలోచనతో సేవ చేశాడు. ఇక్కడ ఆయన చూపిన త్యాగం, భక్తి శరీరాన్ని మించినది అని చాటి చెప్పింది. హనుమంతుడు సముద్రాన్ని దాటిన ఓ అద్భుతం. దాని వెనుక ఉన్న భక్తి ఎంత గొప్పదో. నన్ను ఈ మహాసముద్రం ఆపలేను, ఎందుకంటే ఇది రామకార్యం అని హనుమంతుడు చెప్పిన భావం అక్షరాలా జీవించబడింది. అతని భక్తి అవినాభావం. ఎప్పుడు ధర్మం ముందుంటే సమస్యలన్నీ భూమ్మీదే పెడతాయి. లంకలో సీతమ్మను కనుగొన్నప్పుడు హనుమంతుడి కన్నీరే పండిన పుష్పాలు అయ్యాయి. కాని అతడు ఎక్కువగా సంతోషించారు కాదు, గమ్యం పూర్తయింది అన్న తృప్తి కన్నా రామునికి ఇది తెలియజేయడం నా కర్తవ్యమయింది అన్న భావమే ఉన్నది. ఇదే అతని భక్తి పద్ధతి. గమ్యం చేరినా కూడా స్వార్థమేమీ లేదు. హనుమంతుడి జీవితంలో కూడా ఎన్నో కష్టసమయాలు వచ్చాయి. కాని ప్రతిసారీ రాముడి పేరు ఆయనకు అశంకితంగా బలాన్నిచ్చింది. నాకెంత శక్తి ఉన్నప్పటికీ రాముని కృప ఉన్నది గొప్పది అని మనుగడ చేసినాడు. ఈ విశ్వాసం ఆయనను మనస్సుల రాజుగా నిలబెట్టింది. హనుమంతుడు మరియు రాముడి ప్రేమ, ఇది కేవలం కథ కాదు, ఆత్మీయతకు పరాకాష్ట, భక్తికి శిఖరం.